దొంగల దోపిడిలాగా, ఈ అరాచక శక్తులు పందికొక్కుల్లాగా ఈ దోపిడీ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ఇంకా జోగి రమేష్ వెనకేసుకొస్తా ఉన్నాడు సిగ్గు లేకుండా. ఏం మాట్లాడుతా ఉన్నారు మీరు? వీళ్ళందరూ భాగస్వామ్యం లేకుండా వైసీపీ ప్రభుత్వంలో ఇది జరుగుతాయా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ప్రమాణాలు చేస్తా ఉంటారు, సొల్లు కబుర్లు చెప్తా ఉన్నారు. వాస్తవాలన్నీ కూడా సిట్ విచారణలో బయటకు వస్తాయి. కలుగులో ఉన్న ఎలుకలన్నీ కూడా బయటకు వస్తాయి. ఉక్కు పాదం పెట్టి చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తొక్క తీసి ఎవరైతే ఈ నకిలీ మద్యంలో భాగస్వాములయ్యారో వాళ్ళందరినీ కూడా కటకటాల వెనక పంపించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. శ్రేయనితులు చెప్తా ఉన్నావా? అడ్డగోలుగా దోపిడీ చేసి వేల కోట్లు, మూడు వేల ఐదు వందల కోట్లు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ బయట పెడితే ఏమీ లేదని చెప్తావా? పదకొండు కోట్లు తెచ్చిపెట్టారా పోలీసు వాళ్ళు? ఏం మాట్లాడుతున్నారే? నీలో ఏం మార్పు వచ్చింది? ఓటమి నీలో ఏం మార్పు తీసుకొచ్చింది? ఆ ముఖ్యమంత్రి ఉద్యోగం కోసం ఇంత దిగజారి మాట్లాడాలా? నీలో మార్పు ఏం కనపడతా ఉంది? నీ ఆలోచన విధానంలో మార్పు ఏం కనపడతా ఉంది? నాసిరకం మధ్య ఎదురుదాడి చేస్తూ నువ్వు చేసిన తప్పుడు కార్యక్రమాలన్నీ కూడా తప్పించుకునే విధంగా, ప్రభుత్వం మీద బురదజల్లే విధంగా ఇవాళ నీ మాటలు కానీ, నీ భాష కానీ, నీ ఆలోచన విధానం అంతా కూడా బట్టబయలైంది జగన్మోహన్ రెడ్డి. ఏ మాత్రం కూడా జరిగిన గత ఐదేళ్ల పాపాలు, వందల వేలాది మంది మరణాలు, దోపిడీ చేసిన మూడు వేల ఐదు వందల కోట్లు అఫీషియల్గా, అన్అఫీషియల్గా మీడియా లెక్కలు ముప్పై వేల కోట్ల దాకా ఉన్నాయి. ఇన్ని ఎదవ పనులు చేసి మళ్ళీ తగుదనమ్మా అని బయలుదేరావా నీతులు చెప్పడానికి, శుద్ధులు చెప్పడానికి? నీకు సంబంధం లేదు, నీ పార్టీకి సంబంధం లేదు. ఈ తప్పుడు పని చేసింది ఎవరో? నూట డెబ్బై ఐదు సీట్లు పదకొండు సీట్లు రావడానికి ఈ పాపాలే కదా కారణం, ఈ దుర్మార్గాలే కదా కారణం. Land, sand, wine, mine, cent పట్ట, ఈ వేల కోట్ల దోపిడీ, దాని మీదే కదా విచారణలు. ఇవాళ సగం కాలం సిట్లు కావచ్చు, విచారణ కావచ్చు, ఏసీబీ కావచ్చు, నీ ల్యాండ్ దోపిడీలు కావచ్చు, వీటి మీదే సగం కాలం అధికారులకి ఈ కోర్టుల చుట్టూ తిరగటం, జైలు చుట్టూ తిరగటం, వీటికే సగం టైం సరిపోతా ఉంది.
ఇవాళ వాస్తవాలు ఇలా ఉంటే ఇంకా నువ్వు లిక్కర్ దోపిడీలో, ఈ లిక్కర్ నకిలీ కుంభకోణంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ కొమ్ము కాసే విధంగా మాట్లాడటం అనేది క్షమించరాని నేరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సిట్ విచారణలో తప్పకుండా జనార్దన్ రావు ఏం చెప్తున్నాడు, లేకపోతే ఎవరెవరో ఏం జోగి రమేష్ ఏం చేశాడు, ఈ వాస్తవాలన్నీ కూడా త్వరలోనే బయటపడతాయి. డెఫినెట్ గా ఎవరైతే భాగస్వాములు ఉన్నారో, ఎవరైతే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ దందాలో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. డేటా సెంటర్ సిగ్గుండాలి. ఇవాళ తెలుగు ప్రజలందరూ కూడా దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళంతా కూడా గర్వపడుతున్నారు. ఇవాళ
This train through the south of India, and there's this town called Vizag. It's a beautiful coastal town growing up. And we announced our, yeah, there you go. We announced our largest ever A I investment outside the U S, a fifteen billion dollar, one gigawatt plus data center, eighty percent powered by clean energy, with subsea cables going in. The, the, the chance to transform uh, a region like that with that, with the kind of investment, it really meant a lot to be able to call the Prime Minister, who really cares about developing the country. And this has been his vision. I know you know him well too. And so, anyway, it's extraordinary to see the impact of all this.
Jaganmohan Reddy గారు బుద్ధి తెచ్చుకోండి. ఇవాళ భారతదేశం మీద ప్రేమతో, ప్రధానమంత్రి గారి మీద గౌరవంతో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని, ఇవాళ నూతనంగా ఏర్పడ్డ ఈ రాష్ట్రాన్ని దేశ విదేశాల్లో తిరిగి పెట్టుబడులు తీసుకొస్తా ఉంటే నువ్వు చేసే దుర్మార్గం ఏంటి? నువ్వు చేసే, మీరు మాట్లాడే భాష ఏంటి? మీరు మాట్లాడింది ఏంటి? ఇవాళ గత వారం రోజులుగా Y C P social media, Sakshi media, Sakshi channel, మీ సోషల్ మీడియా అంతా కూడా ఎంత విష ప్రచారం చేయాలో అంత విష ప్రచారం చేశారు. ఎంత బురద చల్లారో అంత బురద చల్లారు. ఇవాళ ప్రజల్లో వచ్చిన తిరుగుబాటు చూసి, ప్రజలు తిడతా ఉన్న విధానాన్ని చూసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏ మీరెందుకు మాట్లాడలేకపోయారు? మీరెందుకు ఆ వీడియో చూపించలేకపోయావు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు నువ్వు వాస్తవాలను ఒప్పుకోలేకపోయావు? నువ్వు తీసుకొచ్చావా? నువ్వు కనిపెట్టావా? ఏంటి హైటెక్ సిటీ గురించి మాట్లాడుతున్నావు? హైటెక్ సిటీ ప్రారంభం అప్పుడు కనీసం లాగులేసుకుంటున్నావు అప్పుడు.
హైటెక్ సిటీ అక్కడ ఆ తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో హైటెక్ సిటీ నిర్మాణం అప్పుడు కావచ్చు, రోడ్లు వైండింగ్ కావచ్చు, ఆ జరిగే కార్యక్రమాల్లో ఎన్ని మాటలు అన్నారో తెలుసా నీకు జగన్మోహన్ రెడ్డి? ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎన్ని మాట్లాడినా కూడా చంద్రబాబు నాయుడు గారు వాటన్నిటికీ సమాధానం చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్డు అవ్వచ్చు, భూసేకరణ అవ్వచ్చు, ప్లానింగ్ అవ్వచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీ అయ్య కట్టావా నువ్వు కట్టావా? ఏందే ఏం మాట్లాడుతున్నావు? ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారిని ఎన్నిసార్లు ఎన్ని మీటింగులు ఢిల్లీలో జరిగాయి నీకేం తెలుసు? ఆ రోజు ఔటర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్లో కావచ్చు, లేకపోతే భూసేకరణలో కావచ్చు, ఎన్ని ఎన్ని ఎంతమంది రైతాంగాన్ని ఒప్పించి, నాయకులను ఒప్పించి, ప్రజలను ఒప్పించి ఇవాళ హైదరాబాద్ మహానగరం మనం నగరం నుంచి బయటికి వెళ్ళి వస్తున్నామంటే ఔటర్ రింగ్ రోడ్డు ఎంత ఉపయోగపడుతూ ఉంది. ఇవాళ శంషాబాద్ ఎయిర్పోర్టు దేశంలో ఎంత గొప్ప పేరు తెచ్చుకుంది. అదేవిధంగా హైటెక్ సిటీ, మైక్రోసాఫ్ట్, ఏం మాట్లాడుతున్నావు? ఇవాళ మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకురావటం వల్ల ఏ విధంగా ఎక్కువ సిస్టమ్ అంతా కూడా మారింది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఆలోచన కావచ్చు, సైబరాబాద్ కావచ్చు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావా? వ్యయాన్ని నువ్వు కట్టారా? ఏం మాట్లాడుతున్నావా? అరే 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 విశాఖపట్నంలో భోగాపురం ఎయిర్పోర్ట్ జిఎంఆర్ఎల్ని ఎంత ఇబ్బంది పెట్టావు. ఆ రోజేదో బెంగళూరులో నిన్నేదో గంటసేపు పొద్దున్న నుంచి సాయం దాకా కూర్చోబెట్టారనే కక్ష కట్టి ఆ మేనేజ్మెంట్ తాలూకా వ్యక్తుల్ని దగ్గరికి వస్తే నువ్వు చేసిన అరాచకం, తాడేపల్లి ప్యాలెస్లోని విన్యాసాలు వాళ్ళ.